Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను Prasad. అర నిమిషంలో బాబు కేసు కుట్టివేత, వైసీపీకి మైండ్ బ్లాంక్. విషయం ఏంటి అంటే, వైసీపీకి కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి గారి టీంకి కావచ్చు, కోర్టులో ఎదురు దెబ్బలు తగలటం, చీవాట్లు తినటం, ముట్టికాయలు పడటం అనేది వాళ్ళ క్రొత్త ఏమి కాదు. వాళ్ళ అధికారంలో ఉన్న సమయంలో పదే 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 ప్రజా వ్యతిరేక నిర్ణయాల గురించి అనేక మార్లు ఏదైతే ఆ కేసులు నమోదైనాయో దానిపైన కోర్టు చీవాట్లు పెట్టిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా విపక్షంలోకి వెళ్ళినా కానీ వాళ్ళ తీరు మాత్రం ఏమీ మారలా, అదే వ్యవహారం. ఇక ఉపయోగపడుద్దా లేదా, అసలు ప్రజలకు సంబంధించిన అంశమా లేదా దేనికి సంబంధించిన అంశం, ఒక కోర్టులో పిటిషన్ వేస్తున్నాము అని అంటే న్యాయస్థానంలో సమయం ఎంత విలువైంది, ఇవేమీ ఉండవు. డైరెక్ట్గా వెళ్ళిపోయి పిటిషన్ వేసేయటమే. వేసిన తర్వాత నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినది అయితే మాత్రం మామూలుగా కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దబిడి దిబిడి అనే టైప్లో ఉంటుంది చూసారా, అంతకంటే దారుణం. నోరెత్తితే భారీ జరిమానా అని చెప్పేసి ఒక అడ్వకేట్కే వార్నింగ్ ఇచ్చారు అని అంటే, సో ఇక ఆ వాళ్ళు వేసిన పిటిషన్ ఎంత పనికి మాలింది అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం అర్థం చేసుకోండి. ఇంతకీ ఏంటా కేసు అనే దానికంటే ముందుగా వైసీపీ టీం కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి గారి టీం కావచ్చు, అరండి ఏదైనా ఒకటేలేండి, వాళ్ళు ఏదైతే పదే పదే కోర్టుకు వెళ్తూ ఉంటారు చూసారా, పిటిషన్లు వేస్తే కోర్టు పద్దాక ముట్టికాయలు వేస్తూ ఉంటుంది కదా, అసలు వాళ్ళు వేసేవన్నీ సబబుగా ఉంటాయా, ఎలా ఉంటాయి, వాటికంటే ముందుగా వారి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక అసలు వీళ్ళు వేసిన పిటిషన్ ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, సీఎం చంద్రబాబు గారికి సంబంధించిన కేసు ఒకటి ఉంది కదా, ఏది వైసీపీ అధికారంలో ఉండగా నమోదైంది, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించింది. ఆ స్కిల్ స్కామ్కి సంబంధించిన కేసులో ఒకటి రెండు రకాలైన కేసులు ఉన్నాయండి. ఇందులో ఆయనకి అప్పట్లో బెయిల్ వచ్చింది కదా, ఆ బెయిల్ వచ్చిందని రద్దు చేయాలి అని చెప్పేసి అప్పటి ప్రభుత్వంలో, అంటే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు ఒక కేసు కూడా నమోదు, అది అంటే ఆ బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేసింది ఎవరు అంటే ఎవరో ఒక జర్నలిస్ట్ వేశారంటే, అసలు ఆయనకేం సంబంధం ఎందుకని చెప్పేసి అది నిన్న దానికి సంబంధించింది ఒకటి. ఇంకా రెండవది, ఇది చాలా విచిత్రమైన కేసు. ఇదేంటి అంటే, ఇదే కేసుకు సంబంధించి chandrababu naidu గారి పైన ఉన్న ఆ సిఐడి కేసులు ఏవేవైతే గత ప్రభుత్వంలో నమోదైనాయో అవి కాస్త సిబిఐకి బదిలీ చేయాలి అని చెప్పేసి పిటిషన్ సుప్రీంకోర్టులో వేశారు. ఎందుకు బదిలీ చేయాలి, అసలు ఆ పిటిషనర్ యొక్క అభిప్రాయం ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, అక్కడ అంటే ఇప్పుడు సిఐడి అంటే రాష్ట్రంలో chandrababu naidu గారు అధికారంలో ఉన్నారు కాబట్టి సిఐడి పోలీసులు ఆయన అండర్లో ఉంటారు కాబట్టి ఆయన చెప్పినట్లుగానే నడుస్తుంది, ఆ ప్రభావం ఉంటుంది అని చెప్పేసి, సో ఆ కేసులకు సంబంధించి ప్రభావితం చేస్తారు అని చెప్పేసి అందుకని సిబిఐకి ఇవ్వాలి అని చెప్పేసి ఆ పిటిషన్ యొక్క అభిప్రాయం. ఇంతకీ ఆ పిటిషనర్ ఎవరు అని అంటే హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి బాలయ్య. ఇప్పుడు ఎవరైనా సరే ఒక న్యాయవాది ఉన్నాడంటే ఏదైనా పిటిషన్ వేస్తున్నారంటే ఆ కేసు ఆయనే వాదించుకోవాలిగా. ఇక్కడ అలా కుదరలా, ఆ కేసు ఆయన వాదించడం. ఆ కేసు ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారు? సీనియర్ మోస్ట్ లాయర్ అయినటువంటి మణీందర్ సింగ్కి ఇచ్చారనమాట ఆ కేసు వాదనలకని. తీరా నిన్న అది సుప్రీంకోర్టు బెంచ్ పైకి వచ్చింది. దానిపైన న్యాయమూర్తులు మామూలుగా కాదు చాలా ఘాటుగా స్పందించారు. ఏంటి అంటే అసలు ఏం మాట, ఆ పిటిషన్ చూడగానే అర నిమిషంలో కేసు కొట్టేశారంటండి. ఎవరు అసలు ఈ పిటిషన్ వేసింది, ఎందుకు వేశారు, అసలు మీకు దీనికి రాజకీయ సంబంధాలు ఎందుకు ఉంటాయి అని నేను చెప్పేసి అంట. పైగా కోర్టు విలువైన సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు అని అంటూనే ఎవరైతే సీనియర్ అడ్వకేట్ ఈ వాదించడానికి వచ్చారు కదా మణీందర్ సింగ్, ఆయన ఉద్దేశించి మీరు ఒక సీనియర్ అడ్వకేట్ అయ్యుండి ఈ విధమైన కేసులు వాదించడానికి వస్తారా, అసలు ఇట్లాంటిది మేము ఎప్పుడు కూడా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి ఆయన అంటే దానికి ఏమైనా సరే ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఇస్తారేమో అని చెప్పేసి నోరెత్తితే భారీ జరిమానా, నోరెత్తితే భారీ జరిమానా అని చెప్పేసి అని ఏం మాట్లాడొద్దు, ఇంక ఇట్లాంటి పిటిషన్లు పనికి మాలిన కేసులు మాత్రం తీసుకొని రావద్దు అని చెప్పేసి హాఫ్ మినిట్లో కేసు క్లోజ్ చేశారు అని అంటే ఇంకా వీళ్ళు వేసే పిటిషన్లు ఎట్లాంటివో మీరు అర్థం చేసుకోండి. ప్రజలకు సంబంధించిన నిర్ణయాలు ఏదైనా సరే బ్రహ్మాండమైన అధికారం ఇచ్చి అన్ని సీట్లు ఇచ్చి అధికారం ఇస్తే చేయాల్సింది పోయి వాళ్ళ బెయిల్ రద్దు చేయండి, వీళ్ళని లోపల వేయండి, అధికారంలో ఉన్నంతకాలం చేసింది ఇదే. ప్రతి అధికారిని కూడా వాడిని బలవంత పెట్టో ఇంకోటి చేసో బెదిరించో లేదా ట్రాన్స్ఫర్ చేస్తామనో లేదా డిమోట్ చేస్తామనో ఏదో చేసి మొత్తానికి వీళ్ళకి కావాల్సిన వాళ్ళ మీదల్లా కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు. మరలా ఇప్పుడు ఓటమి చెందినాక కూడా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా పిటిషన్లు వేపిస్తూ ఉన్నారు. సో అందుగురించే సుప్రీంకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక మనం సిఐడి సిబిఐ గురించి మాట్లాడదాం. మరి సిఐడిని సిబిఐని ఈ రెండు విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఆ కేసులన్నీ కూడా నమోదు చేసింది ఎవరు? సిఐడి పోలీసులేగా. అది ఎవరు ప్రభావితం చేశారు మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వాళ్ళని ప్రభావితం చేశాడనే కదా ఇప్పుడు chandrababu naidu గారు ప్రభావితం చేస్తారు అని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఆ కోణంలో చేశారు కాబట్టి ఈయన కూడా అదే కోణంలో చేస్తారేమో అన్న అనుమానమేమో బహుశా.
అట్లాగే సిబిఐకి సంబంధించిన అంశం, ఇప్పుడు సిబిఐ గురించే మాట్లాడుకుందాం. సిబిఐకి అప్పచెప్పండి అన్నారు. సిబిఐ మీద అంత నమ్మకం ఉన్నప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు సిబిఐ వాళ్ళకి అప్పచెప్పి మరలా తర్వాత వద్దులే మేమే చూసుకుంటామని చెప్పేసి ఎందుకన్నట్లు? అంటే సిఐడిని వీళ్ళ ఇష్టం వచ్చినట్లుగా ఆట ఆడుకోవచ్చు అని చెప్పేసి ఉద్దేశమేగా. వాళ్ళేముందిలే, సిబిఐలో కూడా అదే విధంగా చేశారు కదా. చివరికి మీరు కనుక గమనిస్తే ఈ కేసులకు సంబంధించిన అంశం ఏదైనా ప్రస్తావించినప్పుడు కామెంట్స్ చూస్తే ఎవరు ఏ ఛానల్లో కామెంట్స్ అయినా కానీ పబ్లిక్ ఎలా రియాక్ట్ అయ్యారు అని అంటే, ఈ ఇటీవల ఒక న్యాయవాది కూడా చెప్పారు కదా, సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారు కుమ్మక్కు అని చెప్పేసి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంకా కామెంట్స్ కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని కామెంట్స్ అయితే నేను బయటకు కూడా చెప్పలేనంత పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు. ఆ విధంగా మొత్తం క్లియర్గా తేటతెల్లం అయిపోయిందండి. ఎవరు ఎన్ని చెప్పినా ఏమి జరిగినా వ్యవస్థలన్నీ కూడా బ్రహ్మాండంగా మేనేజ్ చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట అయిపోయారు అని అని చెప్పేసి అయితే వాళ్ళు డైరెక్ట్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు గతంలో గుర్తుందా? వ్యవస్థలన్నీ మేనేజ్ చేసి చంద్రబాబు గారు అన్నారు. మరి ఇప్పుడు చూస్తే ఆ వ్యవస్థలను మేనేజ్ చేస్తుంది ఎవరు అని మీరు అర్థం చేసుకోండి. మీకు దీని తర్వాత ఇంకో వీడియో ఉందండి, ఆ వీడియోలో చెప్తాను. అది మామూలు వీడియో కాదు, చాలా షాకింగ్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలు మేనేజ్ చేశారా, ఏం చేశారు, ఏంటి అనేది కూడా. సో ఇక్కడ ఈ యొక్క కోర్టులో కోర్టులో సమయం ఎంత విలువైనది, ఆ విలువైన సమయాన్ని ఇప్పుడు బెయిల్ రద్దు చేయాలండి. chandrababu naidu గారి మీద ఏదైతే పెట్టిన కేసుకు సంబంధించి ఆయన బెయిల్ పైన ఉన్నారు, అది రద్దు చేయాలన్నారు. అంటే chandrababu naidu గారికి బెయిల్ వచ్చింది ఎప్పుడండి? అది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఆయన అరెస్ట్ చేశారు. అక్టోబర్ ముప్పై ఒకటిన నవంబర్ ఫస్ట్న సబ్జెక్టు కరెక్షన్ ఆయన బెయిల్ పైన బయటకు రావడం జరిగింది. సో అంటే యాభై రెండు రోజుల తర్వాత యాభై మూడో రోజు ఆయనకు బెయిల్ వచ్చింది. మరి అటువంటిది ఆ తర్వాత ఇప్పుడు మనం అక్టోబర్ నెల తీసుకుని, లేదు నవంబర్ తీసుకోండి, ఆ రెండు నెలలు, ఆ తర్వాత ఈ ఒక సంవత్సరం దీనికి సంబంధించి ఆయన అధికారంలో ఉండగానే మరలా పిటిషన్ వేశారంటే గట్టిగా నాలుగైదు నెలల్లోపే పిటిషన్ వేశారు. నాలుగైదు నెలలకే chandrababu naidu గారు బెయిల్ రద్దు చేయాలి అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ సంగతి ఏంటి అసలు? అది ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని వాయిదాలు పడింది, ఏం జరిగింది, అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఆయనైతే విపరీతంగా అక్రమాస్తుల్లో ఉన్నారు అని చెప్పేసి క్విడ్ ప్రోకో చేశారని చెప్పేసి ఛార్జ్ షీట్లు కూడా నమోదైనాయి. మరి chandrababu naidu గారి పైన ఛార్జ్షీట్ ఏమి నమోదవలేదే, కనీసం ఒకటి కాకపోతే ఒకటి కూడా ఎవిడెన్స్ చూపించలేకపోయారు. మరి అటువంటిది బెయిల్ రద్దు. సరే, ఇప్పుడు chandrababu naidu గారు నిజంగానే అక్రమాలు అవినీతులు చేసుంటే ఆయన బెయిల్ రద్దు కూడా చేసేసి ఆయన లోపల వేయచ్చు సాక్ష్యాధారాలు ఉంటే. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ పరిస్థితి ఏంటి? ఎందుకని అవి ఇంతవరకు ఎక్కడ కూడా ఆయనకు బెయిల్ రద్దు కావట్లా?
ఆయన బయట ఉండాలి, యువతలో ఏమో లోపల ఉండాలి. సో అందు గురించి కదా కోర్టు ఆ విధంగా చేవాట్లు పెట్టింది. కాబట్టి తప్పు ఎవరు చేసినా కోర్టు పరిశీలిస్తుంది, ఆ సాక్ష్యాధారాలను బట్టి ఎవరు ముద్దాయి, ఎవరు దోషి, ఎవరు నిర్దోషి అని. కానీ ఇక్కడ అవన్నీ కాదు, ముందు వేసేయండి, మాకు నచ్చిన వాళ్ళు బయట ఉండాలి, నచ్చిన వాళ్ళు లోపల ఉండాలి అన్నట్లుగా ఇక్కడ వైసీపీకి సంబంధించిన న్యాయవాదులు అనుకోవచ్చు, ఆ పిటిషనర్లు అనుకోవచ్చు, అనేక రకాలుగా వేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇదంతా కూడా డబ్బు ప్రభావం అండి. విపరీతంగా డబ్బు వాళ్ళందరికీ ఇచ్చి ఇట్లా చేపిస్తున్నారు అని చెప్పేసి అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సంబంధం లేని వాళ్ళు కూడా పిటిషన్లు వేస్తున్నారంటే వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చితే ఇచ్చేస్తారు, వాళ్ళే పిటిషన్ వేసేస్తారు. అట్లా అంటే వాళ్ళు అధికారంలో ఉండగా లూటీ చేసేసారు అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. సో ఆ విధంగా డబ్బు విచ్చలవిడిగా ఉంది కాబట్టి మేము ఏదో కేసులు వేస్తానే ఉంటాం, నిరంతర పోరాటం అన్నమాట. సో అసలు కేసుల్లో పస లేకుండా ఇష్టం వచ్చినట్లు ఎన్ని వేస్తే మాత్రం ఏం ఉపయోగం? కాకపోతే అదిగో ఆ కేసు ఉంది, ఈ కేసు ఉంది, ఇదిగో వ్యవస్థల్ని మేనేజ్ చేసుకొస్తున్నారు, అది ఇది అని చెప్పుకోవడానికి బహుశా. సో ఏది ఏమైనా నిన్న సుప్రీంకోర్టు అయితే మాత్రం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అర నిమిషంలో కేసు కొట్టేయటం అంటే ఇక చూడండి ఆ పిటిషన్ ఎట్లా ఉందో ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అర నిమిషంలో బాబు పైన ఉన్న కేసు, ఆ పిటిషన్ ఏదైతే కొట్టివేసిందో సుప్రీంకోర్టు దానిపైన, అలాగే ఏదైతే వైసీపీకి ఒక విధంగా మైండ్ బ్లాంక్ అయిందో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.